ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. మే మూడు నుంచి మే తొమ్మిదో తేదీ వరకు ఈ vaara phalalu మనకు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏం జరుగుతుంది, మరి రాశి చక్రాలు ఏం చెప్తున్నాయి, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ వారం కూడా మనకు అనుకూలంగా ఉందా లేదంటే మన జీవితంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయా అనేది మనం ప్రతిసారి అంగీకరిస్తూ ఉంటాం. మరి అంగీకారం ప్రకారం మరి జ్యోతిష శాస్త్రంలో మన గురించి లేదంటే మన రాశిని బట్టి మనకి ఏమన్నా అనుకూలంగా ఉంటుందా, అది తప్పకుండా గ్రహాల్లో మార్పులు కానీ రాశి చక్రాలపై వాటి ప్రభావం కానీ ఉంటుందా అనేది ప్రతి ఒక్కరికి, అంటే ఆస్ట్రాలజీ జ్యోతిష శాస్త్రం ఫాలో అయ్యే వారికి తప్పకుండా ఈ ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రాశి ఫలితాలను బట్టి ఈ వారం ఎలా ఉన్నాయో ముందుగా చూద్దాం. మేషరాశి మేషరాశి వారు ఈ వారం అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అయితే క్లిష్ట సమయాల్లో మీ కుటుంబం మరియు స్నేహితుల పూర్తి మద్దతు మీకు అందే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు మీరు కాళ్ల మీద నిలదొక్కునే ఆస్కారం కూడా ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మీరు ఎంత అదృష్టవంతులో కూడా మిమ్మల్ని వారు గమనిస్తూ ఉంటారు. ఈ వారం మీ పనులు ఏదైనా మార్పు కావాలంటే సమయం అనుకూలంగా అయితే లేదు, కాబట్టి ప్రయత్నాలు చేయకండి. ఇక ప్రస్తుతం ఈ ఉద్యోగం కానీ లేదా వ్యాపారం కానీ మీరు ఏదైతే చేస్తున్నారో అది చేస్తే మంచిది. కొత్త నిర్ణయాలు అయితే తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం కొంత మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో ఈ వారం అనుకూలమైన సమయం ఉండబోతుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండే వారంగా ఈ వారం మీకు కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వృషభ రాశి వారు ఈ వారం చాలా విషయాల్లో మీకు అనుకూలత ఎక్కువ కనిపిస్తుంది. ప్రతి విషయంలో మీరు విజయాన్ని పొందే వారంగా ఉంది మీకు. ఈ మీ వ్యాపారం కానీ ఏదైతే చేస్తున్నారో అది నెమ్మదిగా ముందుకు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. మీ పని వేగంగా అభివృద్ధి చెందే సూచనలు ఉన్నాయి. అయితే ఈ వారం మీరు పనిలో చాలా బిజీగా ఉండబోతున్నారు. ఇలాంటి సందర్భాల్లో మీ గురించి శ్రద్ధ వహించడం చాలా చాలా అంటే మీరు ఆరోగ్యం విషయం పట్ల లేదంటే ఇతర విషయాల పట్ల మీ గురించి మీరు శ్రద్ధ వహించడం చాలా ముఖ్యమైనదిగా కనిపిస్తుంది. ఈ వారం కుటుంబ జీవితం సాధారణంగానే ఉండబోతుంది. ఇక మీ తల్లిదండ్రులు కానీ లేదంటే మీకు మార్గ నిర్దేశం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి మీకు కొన్ని సమస్యలు ఇంత ముందు ఉన్నవి అవి ఇప్పుడు పరిష్కరించబడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ వారంలో మీకు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలునే కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఈ వారం కొన్ని ఒడిదుడుకులు తప్పకుండా ఎదురవుతాయి. వాటిని కూడా మీరు అధిగమించడానికి ప్రయత్నించాలి. ఇక mithuna rasi ఈ వారం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశీ విద్యపై కొన్ని అడ్డంకులు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మీరు ఏదైతే ధైర్యం సహనంతో ఏదైతే చేస్తూ వస్తున్నారో అలాగే అదే ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి, అలాగే చేస్తూ ఉండాలి. అయితే మీ సమయం వచ్చినప్పుడు మీకు మంచి ఫలితాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ వారం చాలా కష్టపడాల్సిన వారంగా కనిపిస్తుంది. మీరు ఇంటి నుండి పనిచేసేవారైతే మీకు చాలా ఒత్తిడి పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఒక ప్రణాళికబద్ధంగా లేదంటే ఒక సిస్టమేటిక్గా పనిచేయడం చాలా మంచిదిగా మీకు కనిపిస్తుంది. ఇక వ్యాపార పరంగా ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి చాలా అనుకూలమైన వారంగా కనిపిస్తుంది. ఇక కుటుంబంలో ఒత్తిడి తప్పకుండా ఉంటుంది. అది మీరు జయించడానికి కొంచెం విశ్రాంతి అనేది తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఉండే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారు మీ కష్టాలన్నింటిని మర్చిపోయి కొత్త జీవితాన్ని లేదా కొత్త ప్రారంభాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకునే వారంగా మీకు ఈ వారం ఉండబోతుంది. మీలో కొత్త శక్తి, కొత్త ఉత్సాహం రాబోతున్నాయి. వాటిని మీరు తప్పకుండా అనుభవిస్తారు. ఇక స్నేహితులు కానీ మరియు కుటుంబ సభ్యులను ఒక చోట చేర్చుకోవడం ద్వారా మీ సమస్యలు తేలికే సూచనలు, అంటే కుటుంబంలో ఉండే సమస్యలు ఏవైతున్నాయో అవన్నీ మీకు అనుకూలంగా వచ్చి వాటి వల్ల మీరు ఉపశమనం పొందే వారంగా కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో మీ భాగస్వాములతో, అంటే మీరు ఎవరైతే భాగస్వాములతో ఆ ఉన్నారో వారితో మీకు కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే పార్ట్నర్షిప్లో మీకు సమస్యలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మంచి అవగాహనతో ముందుకు వెళ్ళాలి. ఇక ఈ ఏడు రోజులు మీకు చాలా గుర్తుండిపోయే వారంగా ఈ వారం మీకు కనిపిస్తుంది. ఇక మీ భాగస్వామితో అద్భుతంగా ఉండబోతుంది. మీరు సంతోషంగా కూడా ఉంటారు. ఇక ఆర్థిక పరంగా ఈ వారంలో ఏదైనా సమస్యలు ఉంటే వాటికి మంచి ఫలితాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా బలంగా ఉండబోతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులన్నీ ఒకేసారి తొలగిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు ఇంతకుముందు పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం ద్వారా వాటి నుంచి విశ్రాంతి మీకు లభిస్తుంది. ఇక వారం మధ్యలో అదనపు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఈ కాలంలో మీకు ఏదైనా ప్రమాదం సంభవించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తొందరపడి భయాందోళనతో ఏమీ ఎటువంటి విషయాల్లో మీరు తలదూర్చవద్దు. అలాగే నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి తప్పకుండా ఉంటుంది. ఈ సమయంలో ఈ వారంలో కుటుంబంతో చాలా ఆనందంగా గడుపుతారు మీరు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఇక శృంగార జీవితానికి ఈ వారం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. అంతేకాదు త్వరలో మీరు నిజమైన ప్రేమను కూడా గ్రహించేవారిగా ఉన్నారు. ఇక మీ భాగస్వామి మిమ్మల్ని సంతోషపెట్టడానికి సాధ్యమైన ప్రతిదాన్ని చేస్తూ ఉంటారు. ఇక ఈ కాలంలో వివాహమైన వారి జీవితంలో చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. కానీ మీ పరస్పర అవగాహన చాలా బాగుండబోతుంది. ఈ కాలంలో మీరు పని మరియు కుటుంబం రెండింటికి సమాన శ్రద్ధ అనేది తప్పకుండా చూపించాలి. మీరు ఇంటికి దూరంగా నివసిస్తున్న వారైతే ఈ వారం కుటుంబాన్ని కలిసే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఈ వారం ఆర్థిక పరిస్థితి బాగానే ఉండబోతుంది. మీ బడ్జెట్ ప్రకారం మీరు నడుచుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక తులారాశి తులారాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇది వ్యక్తిగత జీవితం అయినా మీ పని అయినా రెండింటిపై ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మరోవైపు ఈ వారం మీ జీవిత భాగస్వామి కూడా సంతోషంగా ఉండబోతుంది. ఇక మీ వివాహ జీవితంలో మళ్ళీ శాంతి, ప్రేమను కోరుకుంటే అది చేతిలో పడకముందే దాన్ని నిర్వహించడం, లేదంటే దూరంగా వెళ్ళిపోవడం, ఏదో ఒక విషయంలో మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక ఎటువంటి పరిస్థితులు అయినా సరే మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. తెలివిగా వ్యవహరించి ముందుకు వెళితే ప్రతి సమస్య మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తుంటే ఆందోళన చెందే ఆందోళన చెందేవారుగా ఉన్నారు. అలాగే ఆరోగ్యపరంగా బలహీనంగా కూడా ఈ వారం ఉండబోతున్నారు. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ వారం అన్ని విషయాల్లో మంచిగా ఉండబోతుంది. ఈ సమయంలో శక్తి పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు పెద్ద పెద్ద విషయాలను కూడా సులభంగా ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ వారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పని విషయంలో కొంత కఠినంగా ఉండబోతుంది. ఇది మిమ్మల్ని కొంత ఒత్తిడికి గురి చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు ముందుకు సాగడానికి అంటే ఎడ్యుకేషన్ విషయంలో కానీ లేదంటే వ్యాపార విషయంలో కానీ ముందుకు వెళ్ళడానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా ఉండబోతుంది. కాబట్టి దీనిని మీరు సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. ఈ కాలంలో ఇంట్లో పరిస్థితులు సాధారణంగా ఉండబోతున్నాయి. ఇక మీరు పూర్తి ప్రయోజనాన్ని పొందే వారంగా కూడా కనిపిస్తుంది. అలాగే ఆర్థికంగా ఈ వారం బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం ఎక్కువ శ్రద్ధ వహించడం చాలా మంచి విషయంగా చెప్పబడుతుంది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారు ఈ వారం అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే వారంగా మీకు కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ప్రత్యర్థులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసేవారు వ్యాపారంలో నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం కొన్ని ఒడిదుడుకులు కూడా ఉన్నాయి కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగత జీవితంలో శాంతిని కోరుకుంటే మీరు ప్రశాంతంగా ఉండడం ఈ వారం చాలా మంచిది. ఇక మీ జీవిత భాగస్వామితో మీ వ్యవహారాన్ని సరిగ్గా ఉంచుకోవడం చాలా మంచిది. ఇక ఈ వారం మీకు చాలా కష్టంగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసిక ఒత్తిడి కారణంగా మీ ఆరోగ్యం బలహీనంగా ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి మకర రాశి వారు ఈ వారం పని విషయంలో చాలా మెరుగ్గా ఉండబోతున్నారు. మీరు పూర్తి చిత్త శుద్ధితో పనిచేయాలి. మీ లక్ష్యం ఏదైతే ఉందో దానిలో తప్పకుండా మీరు గెలుపును పొందుతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ సమయంలో మంచి ఫలాలను పొందేవారుగా ఉన్నారు. ఈ మీ వ్యాపారం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు కొంత లాభాలను పొందే వారంగా ఉంది.
ఇక ఈ వారం వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. కుటుంబంతో మీ సంబంధాలు మునుపటి కంటే బలంగా ఉండబోతున్నాయి. క్లిష్ట సమయాల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీ ప్రియమైన వారికి మద్దతుగా ఉండడం చాలా మంచిది. ఈ కాలంలో వివాహ జీవితంలో చిన్న సమస్యలు కూడా ఉంటాయి. ఈ వారం మీరు సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. ఈ కాలంలో మీరు ఆర్థికంగా బలంగా ఉండే వారంగా కూడా కనిపిస్తుంది. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఈ వారం చాలా విషయాల్లో మంచి ఫలితాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఏ సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ అన్ని సమస్యలను పరిష్కరించుకునే వారుగా ఉన్నారు. మీ సామర్థ్యాన్ని చూసి మీరు మీ సామర్థ్యాన్ని చూసి ఇతరులు కూడా మిమ్మల్ని ప్రశంసించే వారంగా కూడా కనిపిస్తుంది. ఈ వారం మీ పనిలో కొన్ని మార్పులు ఉంటాయి. ఇక ఈ వారం మీరు వ్యాపార పరంగా సానుకూల ఫలితాలను పొందుతారు. వార ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు దానిలో విజయాన్ని పొందుతారు. మీరు కోపంతో కూడా ప్రతికూల నిర్ణయాలు తీసుకోవచ్చు. కాబట్టి కోపాన్ని దూరంగా పెట్టడం చాలా మంచిది. ఈ వారం ఆర్థికంగా కష్టంగా ఉండబోతుంది. ఆర్థిక సంక్షోభం మీ సమస్యలను పెంచే వారంగా కూడా కనిపిస్తుంది. ఇక చివరిగా meena rasi. meena rasi వారు మీ పని విషయంలో అనేక సవాళ్ళను ఎదుర్కొంటారు. మీరు కానీ సొంత వ్యాపారాన్ని చేస్తూ ఉంటే లేదంటే ప్రారంభించాలనుకుంటే మీ సన్నిహితుల నుండి మీకు సహాయం అనేది తప్పకుండా లభించకపోవచ్చు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం సమస్యలు ఉండొచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులు ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. అయితే ఆర్థిక పరంగా ఈ వారం ప్రారంభంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఇక వివాహం అయిన వారు ఈ వారం మంచిగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవి పన్నెండు రాసులు గ్రహాలు, అంటే ఈ వారం ఉండే గ్రహాలు నక్షత్రాల ఆధారంగా మీకు ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి మీ గ్రహాలను బట్టి నక్షత్రాలను బట్టి ఇవ్వడం జరిగింది కాబట్టి ఒక అంచనా వేసుకోగలని సూచన. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.